ఒక మనిషికి సాత్విక శక్తి ఉన్నప్పుడు అతను నిరాహారంగా ఉన్నప్పుడు కూడా అతను ఓర్పు వహించి ఉండాలి అని చెప్పి అతనికి ఒక ఉపదేశం చెప్పి, అయినా సరే నీకు ఇంక నుంచి కాశీక్షేత్రంలో ఎటువంటి భోజనానికి ఎటువంటి లోటు ఉండదు, కాకపోతే నువ్వు కాశీక్షేత్రంలో ఉండటానికి వీల్లేదు, నువ్వు కాశీక్షేత్రం బయట ఉండి నువ్వు అన్ని సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నావని చెప్పి అతన్ని బయట పెడతారనమాట. అంటే ఇక్కడ రెండు విషయాలు మనం గ్రహించాలి. ఒకటి, బ్రాహ్మణుడు అనేవాడికి ఓర్పు శక్తి అనంతంగా ఉండాలి అనేది ఒకటి. అంటే ఓర్పు అంటే ఏంటి? ఒకడు తప్పు చేయంగానే మనం తప్పు చేయడానికి పూనుకోవటానికి వీలు లేదు, we have to, మనం వెయిట్ చేసి తీరాలి. రెండోది ఏంటి, ఆ గ్రామంలోని ప్రజలకు కానీ లేకపోతే అక్కడ ఎక్కడైతే ఈ బ్రాహ్మణుడు ఉంటున్నారో వారి పట్ల ఒక బృహత్తరమైనటువంటి బాధ్యత ఉన్నది. అదేంటంటే ఈ బ్రాహ్మణుడికి సకల సదుపాయాలు అమరాయా లేవా, అతనికి అన్ని విధాల పరిచర్యలు జరుగుతున్నాయా లేదా అనేది వీళ్ళు గమనిస్తూ ఉండాలి. సో రెండు మనం చేయవలసిన, అంటే ఒక బ్రాహ్మణుడికి ఒక బాధ్యత ఉన్నది, అట్లాగే ఈ బ్రాహ్మణుడిని పోషించి అతన్ని సంతోషింపచేసేటటువంటి బాధ్యత మిగతా అందరికీ కూడా ఉన్నది.